హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఈ కాలంలో, ఈ ఎండాకాలంలో ఎండలు ఇంత పెద్ద ఎక్కువగా అంటే I mean పెద్ద పెద్ద డిగ్రీలు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డిగ్రీలు ఈ పెద్ద సంఖ్యలోకి రావడానికి గల కారణాలు ఏంటి, ఒక రెండు దశాబ్దాల కిందటి వరకు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోవడానికి గల కారణం ఏంటి, ఈ వీడియోలో అయితే చిన్న విశ్లేషణ తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మామూలుగా ఇప్పుడు ఒక రెండు దశాబ్దాల కింద చూసుకుంటే అంటే రెండు వేలు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేలు ఆ మధ్యలో ఆ మధ్యలో కనుక చూసుకుంటే ఎక్కువగా ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం, ప్రతి చోట వెంచర్లు ఇవన్నీ లేవు. అప్పుడు బీడు భూములు ఉన్నాయంటే చెట్లు మొలిసేటివి, అడవులు ఎక్కువగా మొలిచేటివి, వాగు చుట్టూ చెట్లు ఎక్కువగా మొలిసేటివి, రోడ్ల సైడ్లకు చెట్లు ఎక్కువగా ఉండేటివి. అప్పుడు ఆ చెట్లు ఉండడం వల్ల చాలా వరకు ఎండలు ఎక్కువగా వీచినప్పటికీ మనకు తెలిసేది కాదు. ఎందుకంటే చెట్లు ఆ ఎండను అంత బాగా మనకు కనిపించే కనిపించకుండా చేసేటివి కాబట్టి అప్పుడు అంత మనకు తెలియదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా నంద్యాలలోనే నలభై ఎనిమిది డిగ్రీలు చేరుకుంది. ప్రపంచంలో ప్రపంచం వరకు ఎందుకులే కానీ మన భారతదేశంలో కనుక ఫస్ట్ మొట్టమొదటి ఎక్కువగా ఉన్నటువంటి నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నటువంటి సిటీ వచ్చేసి నంద్యాల. ఇందుకు కారణం ఏంటంటే ప్రతి ఒక్క చోట ఎప్పుడైతే నంద్యాల జిల్లాగా అనౌన్స్ అయిందో ప్రతి ఒక్క చోట మొక్కలు కొట్టేయడం, వెంచర్లు వేయడం, మొక్కలు కొట్టేయడం, వెంచర్లు వేయడం, రోడ్డుకి ఇరువైపులా కొట్టేయడం, రోడ్డు వైండింగ్ అనడం, అవి ఇవి చేసి ఇప్పుడు జనాల పరిస్థితి ఎట్లుందంటే ఎవరైనా మా పరిస్థితి చూడు కారిపోతాండే చెమటల్లో. ప్రతి ప్రతి ఒక్క చోట ఎండలు ఎక్కువైపోవడం వల్ల ఏసీలు పెట్టారు. ఏసీల వల్ల రేడియేషన్ జనాల్లో మామూలుగా వాతావరణంలోకి వచ్చేస్తుంది, వేడి ఎక్కువైపోతుంది. ఇప్పుడు నలభై ఎనిమిది డిగ్రీలు, యాభై ఆరు డిగ్రీలు కనుక వస్తే మానవ మనుగడ కష్టం. అరవై డిగ్రీలు వచ్చిందనుకో ఎలకలు బొర్రలు పెట్టుకుంటే లోపల భూమి లోపల కన్నాలు పెట్టుకొని బతకాల్సి వస్తుంది. కాబట్టి ప్రపంచంలో ప్రతి ఒక్కరు మొత్తం ప్రతి ఇంటికి రెండు చెట్లు మూడు చెట్లు నాటడం కనుక ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే ఒక పది సంవత్సరాలకి, ఇప్పుడంటే ఈరోజు బావి తవ్వితే నీళ్ళు పడతాయని వస్తుంది, ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక పది సంవత్సరాలకి మళ్ళీ ఒక నాలుగు డిగ్రీలు ఐదు డిగ్రీలు తగ్గించే ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం. రాబోయే తరాలకు కూడా కొంత బతకడానికి మనం వసతి చూపిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మన అవసరాలకు, మన ఇల్లు కట్టుకోవడానికి, మన దానికి అన్నిటికీ డబ్బు కోసం చెట్లు నరికేసి గబ్బు పట్టించినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు.